Everyone, welcome back to my new vlog. ఇవాళ అయితే ఇంకా అందరం కలిసి కూడా షటిల్ ఆడడానికి వెళ్తున్నాం అన్నమాట. లక్కీ తల్లి కూడా రెడీ అయింది, కానీ వాళ్ళ నాన్న మేబీ తర్వాత తీసుకొని వస్తా అన్నాడు. ఆల్రెడీ రెడీ చేసినా కానీ వాళ్ళ నాన్న ఓపిక లేదంటే ఇంకా మార్నింగ్ కూడా పనులన్నీ చేసి అలసిపోయినాం కొంచెం. ఇదిగోండి మస్తు రోజుల తర్వాత షూ వేసుకున్నాం నేను. ఇంకా రెడీ అయినాం, గెట్ సెట్ గో. ఏంటిది ఏంటిది ఒకటే తెలియదు. మొత్తానికి పోతున్నాం. మా గ్యాంగ్ రెడీ అయిపోయింది. ప్లేట్ ఇక్కడే పెట్టినా కదా ధీరజ్, ధీరజ్ తినే ప్లేట్ ఇక్కడే వదిలేసి గ్యాంగ్ మొత్తం రెడీ. కార్ ఎందుకంట మళ్ళీ ఇడికి వచ్చిన గ్యాంగ్ ఏంది? ఆ కార్ ఆలోచన ఎందుకు వచ్చింది? డి విటమిన్ పుష్కలంగా అంత. ఎంతమంది ఎంతమంది రా? ఇగో వెనకాల ఎంతమంది ఉన్నారు? ఫైవ్ వెనకాల ఫైవ్, ముగ్గురు,
One two three four five.
Eight members ఉన్నాం మేము ఇలా కార్లో. అసలు గ్రేటే ఇంత అడ్జస్ట్ అయిపోవడం.
ఎవరికి ఎవరికి ఫోన్ చేసిండు?
ఏమైంది రా ఇష్యూ? ఇవాళ ఉంటుందా గ్రౌండ్?
ఇటు చూడు
ఉంటుందా?
ఉంటది.
మరి ఆ ఫోన్ కి దొగా.
శనిగాడ మనమిద్దరం ఒక పార్టీయా?
थोड़ा अपना भान जन అమ్మవారి మీద భాన్.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే కామారెడ్డిలో ఉన్న సందీప్ అకాడమీ అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసినాం అన్నమాట. ఓన్లీ ఇక్కడ వచ్చేసి బ్యాడ్మింటన్ మాత్రమే ఉంది కోర్ట్ వచ్చేసి. నేను ఫస్ట్ టైం వెళ్ళానండి. సో నిజానికి చెప్తున్నాను, ఈ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం స్పోర్ట్స్ గ్రౌండ్లోకి దిగానన్నమాట. ఒక పక్కన ఎగ్జైట్మెంట్, మరో పక్కన హ్యాపీనెస్, అసలు మాటల్లో చెప్పలేము. సో ఇది లోపలైతే మూడు కోట్లు అయితే ఉన్నాయి షటిల్. సో ఫస్ట్ అయితే చూడ్డానికి కొంచెం బాగానే థ్రిల్లింగ్ థ్రిల్లింగ్ అనిపించింది, ఎగ్జైట్మెంట్గా. సో మొత్తానికి అందరం కూడా మంచిగా అందరు రెడీ అయిపోయి ఇంకా గ్రౌండ్లోకి అయితే దిగేసినాం అన్నమాట. బట్ ఇన్ని రోజుల తర్వాత ఇట్లా చెప్తున్నాను కదండి, ఒక స్పోర్ట్స్ ఆడే వాళ్ళకే తెలుస్తుంది ఆ ఎక్స్పీరియన్స్ ఏంటిదని చెప్పేసి.
ఫుల్ ధూమ్ధామ్ ఆడుతురు మొత్తం. సారీయా?
యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి దీపావళికి రెండు రోజుల ముందు వీడియో అన్నమాట.
ఎవరికి సారీ? కొట్టు, పైకి ఎత్తద్దు, కిందికి డౌన్.
సో ఈ దీపావళి హడావిడిలో పడి ఈ వీడియో కొంచెము నెగ్లెక్ట్ అయ్యి కొంచెం ఇంకా పోస్ట్ పోన్ అయి అవుతూ వచ్చింది అనుకోండి.
అయిపోయి.
ఇంకేం చేస్తాం, ఇంకా ఈ పండగ బిజీ పండగ వీడియోలు ఉన్నాయి, ఇదైతే కొంచెం నిమ్మలంగా దీని గురించి మాట్లాడచ్చు కదా అని చెప్పేసి ఒక రెండు మూడు రోజులు అయితే ఈ video post phone అయిందని.
One point Swaroopa, two point Swaroopa,
సో నిజానికి ఒక్కటి చెప్పనా అండి, అసలు ఒకరికి మించి ఒకరు అందరం కూడా ఫస్ట్ టైం అంటే ఇంతకుముందు ఆడమనుకోండి, బట్ ఇన్ని రోజుల తర్వాత ఇంట్లో పని ఆ పని ఎంత హడావిడిలో పడి మన గురించి మనం కొన్నిసార్లు పట్టించుకోవడమే మానేస్తూ ఉంటాం కదా, అలాగే. సో ఇది పిల్లలు పిల్లలు వాళ్ళది వాళ్ళు ఆడుకుంటున్నారు, ఇంకా మాది మేము ఆడుకుంటున్నాము. బట్ ఏది ఏమైనా కానీ అస్సలు మామూలు ఎక్స్పీరియన్స్ కాదు ఇదైతే, అసలు మాటల్లో చెప్పలేము.
Three one, four one.
అండ్ ఇంకా మేమైతే ఎన్నో ఏళ్ళ తర్వాత ఫస్ట్ టైం ఆడుతున్నాం. కానీ మా మరిది నాతో పాటు ఆడుతున్నారు చూసిరా, ఆయన అయితే ఇంకా రోజు వెళ్తాడన్నమాట మార్నింగు. ఇంకా ఎప్పుడు టైం అయితే అప్పుడు రోజు డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు కాబట్టి కొంచెం అందరు ఇట్లా టాప్ వన్ అన్నమాట. దాని తర్వాత మేమేమో ఏదో అడపాదడపా ఇలా. బట్ ఎనీవేస్ అండి, ఫస్ట్ చాలా రోజుల తర్వాత ఆడినాం కదా, అస్సలు చెప్పనా బాడీ పెయిన్స్ అయితే అసలు మాటల్లా చెప్పలేను, అది చెప్పడానికి కూడా లేదు. అసలు అసలే పండగ ముందర ఆడడానికి వెళ్ళాం కదా, పండగ టైంలో చెయ్యి నొప్పి అయితే మామూలుగా లేదు. ఒక రోజంతా లేవనే లేవలేదు. నేను ఆల్రెడీ నా దీపావళి వీడియోస్లో చెప్తే అసలు కొంతమంది గ్రహించారో లేదో, బట్ ఈ వీడియో కొంచెం లేట్ అయింది కాబట్టి తెలియదు.
తను థమ్మో ఏమనుకో కాడతాయని.
పండగ ముందర పెట్టుకొని మేము అసలు ఇవి షటిల్ ఆడడానికి వెళ్ళడమే తప్పు. అసలు నా చెయ్యి అయితే టూ డేస్ పని చేయలేదు, షోల్డర్ పెయిన్, ఆ చెయ్యి అస్సలు మామూలు పెయిన్ కాదు, అసలు మాటల్లో చెప్పలేము. నాకు ఒక్కదానికే కాదు, నా ఇద్దరు చెల్లెళ్ళకు కూడా సేమ్ అదే సిచ్యువేషను.
ఓకే, రెడీ.
ఇంకా వాళ్ళు కూడా అక్క ఇక్కడ షటిలు ఇదేంది అసలు అసలు మాటలు కాదు అంతా అసలు అయ్యా అమ్మ అనుకుంటే అంత దారుణమైంది మా పరిస్థితి.
ధీరు ఇట్లా నువ్వు కొంచెం జరుగు. వచ్చేసి చేయాలి హోను.
అసలు చెప్తున్నాను కదండి, ఇన్నేళ్ల తర్వాత అంటే డైలీ ఆడుతుంటే మనకు కొంచెం ప్రాక్టీస్ ఉంటుంది, కానీ ఇన్నేళ్ల తర్వాత అంటే హ్యాండ్కి అంత బలంగా కొట్టాలి షటిల్ కాక్ని.
ఓకే, స్టార్ట్. అది పాయింట్స్ చేయరా.
సో చాలా ఇబ్బందికరమైన సన్నివేశమే నిజానికి.
సోను జరుగు.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకో మరిదితో అయిపోయింది, ఇక్కడ ఇంకో మరిదితో అన్నమాట.
Service
బట్ ఇది first అయితే ఫస్ట్ మ్యాచ్లో అయితే మా ఈ మరిది ఆ మరిది అయితే అందరిట్లు టాపే అనుకోండి, అందరి పైన విన్ అయిపోయింది.
one one nil,
ఈ మరిది వచ్చేసి మ్యాచ్లో ఇంకా నేను ఒకసారి తను ఒకసారి అయితే విన్ అయినాం అన్నమాట.
two nil,
but నాకు ఫస్ట్ ఒకటి రెండు సార్లు ఆడేటప్పటికి ఓకే, ఇంకా సెకండ్ టైం థర్డ్ టైంకి అసలు బ్యాటరీ డౌన్ అయిపోయింది. పైగా నాకు ఒకటి ఏమనిపించిందంటే, ఇది అంత షటిల్ కోర్టును చూసారా, అందులో నాకు కొంచెం బ్రీతింగ్ కొంచెం ఇబ్బంది అయిపోయింది.
one two,
ఎందుకంటే ఎక్కడి నుంచి అసలు గాలి వచ్చే అవకాశమే లేకుండా మొత్తం ప్యాక్ ఉంది కదా.
అసలు అదొక రకంగా అంటే అలవాటు ఉన్న వాళ్ళకి ఓకే. బట్ మాకేంటంటే ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి అలవాటు లేదు కాబట్టి కొంచెం కష్టంగా అనిపించింది. కొంచెం కొంచెం ఆడగానే ఇంకా అలసిపోవడము, అసలు అది Experience మామూలుగా లేదు అసలు నిజానికి.
Three two.
అట్లా ఆడితే ఒకటి ఏమనిపిస్తుంది అంటే డైలీ వెళ్తే కూడా మనం మంచిగా ఫిట్గా ఉంటాము, బాగుంటుంది, మనకి ఎక్సర్సైజ్ ఉంటుంది, బాడీ కూడా ఫిట్గా ఉంటుంది అని చెప్పేసి అనిపించింది. ఇంకా చాలా రోజుల తర్వాత ఆడినాం కాబట్టి ఆ కాక్ షటిల్ పైన ఎక్కడికి వస్తుందో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఆ Concentration లేదు కదా ఇన్నేళ్ళ నుంచి మనం కంటిన్యూస్గా ఆడితే ఇంకా ఏ దానికి అసలు అందులో వంకలు పెట్టడానికే ఉండదు.
Three all.
బట్ ఏంటంటే ఇన్ని రోజుల తర్వాత ఆడాం కాబట్టి ఆ కాకు షటిల్కి ఎగ్జాక్ట్గా ఎక్కడికొచ్చి తాకుతుంది అనేది అసలు అసలు లేనే లేదు. సో అందుకని చెప్పేసి కొంచెం ప్రాక్టీస్ అయితే కావాలి. బట్ ఎనీవేస్ ఇన్నేళ్ళ తర్వాత ఆడినా కానీ హ్యాపీగా అనిపించింది, తృప్తికి కూడా అనిపించింది. సో అది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది. ఏదేమైనా కానీ ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. ఇంకొకటి ఉంది మీ ముందర నేను చూపించుకోవాల్సింది, నిరూపించుకోవాల్సింది నా గేమ్ వాలీబాల్ ఒకటి. అది కూడా వీలున్నప్పుడు అది కూడా ఆడి చూపిస్తాను. ఇది షటిల్ నా గేమ్ కాదు, బట్ అప్పుడప్పుడు ఆడుతూ ఉంటాం కదా స్కూల్లో ఉన్నప్పుడు ఆల్ గేమ్స్ ఆడతాం, కబడ్డీ, ఖోఖో, షటిల్ ఏది ఉంటే అన్నీ, టెన్నికాట్ అన్నీ ఆడుతుంటిమి. ఇంకా అందులో భాగంగా అప్పుడు ఆడింది అన్నమాట. నేనేం షటిల్ ప్లేయర్ ఏం కాదు, బట్ ఎనీవేస్ మంచిగానే ఆడినా, వస్తుంది పర్లేదు. ఇంకా అలాగా ఒకరికొకరు మించి ఫుల్గా అసలు కాంపిటీషన్ పెట్టి మ్యాక్సిమం మేము వన్ థర్టీకి వెళ్ళాము. లంచ్ చేసేసి వన్ థర్టీకి అలా వెళ్తే సాటర్డే అంటే పండగ మండే వచ్చింది కదా, శనివారం రోజు పోయినాం. సో దానికి ఇంకా మంచిగా లంచ్ చేసేసి వెళ్ళాం కదా, అది కూడా కొంచెం మంచిగా నిద్ర వచ్చే టైంకి, గమ్మున నిద్ర వచ్చే టైంకి కాబట్టి ఒక రకంగా అది కూడా కొంచెం లేజీ అయిపోయింది అనుకోండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో వెళ్తే ఇంకా బెస్ట్. మేమైతే మంచిగా తినేసి స్టార్ట్ చేసినాం కాబట్టి వన్ థర్టీకి వెళ్తే ఫోర్ ఫోర్ థర్టీ అయిపోయింది. రెండున్నర గంటలు, మోస్ట్లీ మూడు గంటలు కంటిన్యూస్గా ఆడితే అలసిపోరా చెప్పండి. ఇంకా అందుకనే ఫుల్ హ్యాండ్ పెయిన్ అన్నమాట, మామూలుగా లేదు అసలు. సో ఒకసారి ఆడి మొత్తం అసలు గాలి రావట్లేదు. ఒకసారి మా ఫ్యాన్ కింద కూర్చొని మొత్తం ఫుల్ టైర్డ్ అయిపోయినాం అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఇద్దరు మరుదులతో కాంపిటీషన్ వాళ్ళు. ఇంకా ఆబ్వియస్లీ మా చిన్న మరిదే గెలుస్తాడు, ఎందుకంటే ఆయన రోజు ప్రాక్టీస్కి వెళ్తుండు కాబట్టి. మేమేమో పరిగెత్తి అలసిపోతున్నాము, ఆయనేమో ఒకే దగ్గర నిల్చొని మంచిగా హ్యాపీగా కొట్టేస్తుండు.
ఏ స్కోరా?
ఎందుకంటే అది ఫిట్నెస్ అన్నమాట, అంతే.
లేదు లేదు.
ప్రాక్టీస్ is must, దేనికైనా ప్రాక్టీసే కదండి. ఏ విషయంలో దేంట్లో అయినా ప్రాక్టీస్ ఉంటే ఇంకా అది మనకు అలవాటు అయిపోయిన పని. సో అందుకని చెప్పేసి తను ఆడుతూ ఉంటే మనకి ఏం అనిపించట్లేదు, కానీ మనం ఆడుతూ ఉంటే మాత్రం మనకు ఫుల్ ఆయాసం అనిపిస్తుంది అనమాట. సో అది బట్ ఎనీవేస్ అండి, ఇది అది కూడా అప్పుడప్పుడు వెళ్ళాలి షటిల్కి అని అనిపించింది. బట్ అదేం ఫ్రీది కాదు, <laughs> per day one fifty rupees pay చేయాలంట. అంటే పర్ డే అంటే అక్కడ ఉండే వన్ అవర్ టూ అవర్ మనం ఎంతసేపు వెళ్తే ఇంకా దానికి ఛార్జ్ చేస్తారు వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో అంట. ఇంకా వెళ్ళాలనుకునే వాళ్ళు అంత పే చేసి వెళ్ళొచ్చు. ఇంకా ఈ పిల్లలు అయితే వెయిట్ లిఫ్టింగ్ జిమ్ది కూడా కొంచెం ఉంది. ఇక ధీరజు ఇంకా వీళ్ళంతా కూడా ఫుల్ జిమ్ చేసి మా వాడు చూసారా సోయి లేకుండా ఎలా పడిపోతుండే, పిల్లలు కూడా అందరు ఫుల్ అలసిపోయారు.
ఇంకా ధీరజ్ కూడా రెండు మూడు రోజుల దాకా ఇంకా మొత్తం కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు అని చెప్పేసి వాడు కూడా కొంచెం సఫర్ అయ్యిండు. అందరికీ సేమ్ ప్రాబ్లం అసలు. అసలు పండగ టైంలో మేము వెళ్ళడమే మేము చేసిన పెద్ద మిస్టేక్స్ అన్నమాట. ఇంకా మా ఆయన ఇంటికి వచ్చినాక ఒకటే, ఇంకా ఎందుకు ఎవరు వెళ్ళమన్నారు, ఇప్పుడేమో అందరు ఇబ్బంది పడుతున్నారు, అవసరమా అని చెప్పేసి అన్నారు. ఇంకా ఆయనేమో ఇంకా అందరం నేను లక్కీని ఆల్రెడీ రెడీ చేసాము, లక్కీని కూడా తీసుకొని వెళ్దామని నేను రెడీ అయితే మా ఆయన నేను తర్వాత వస్తాను, నాకు ఇప్పుడు నిద్ర వస్తుందంటే ఇంకా నేనేమో ఇంకా వీళ్ళందరితో కలిసి వచ్చేసిన అన్నమాట. తర్వాత అని చెప్పేసి ఇంకా మా ఆయన రాలే రాలేదు. బట్ రాందే బెటర్ అనిపించింది, ఎందుకంటే నాకు బాడీ పెయిన్స్ ఆయనకి అంటే చాలా ఇబ్బంది అయిపోతుండే ఇంకా.
చాలా.
అండ్ ఇంకా సందర్భం వచ్చింది కాబట్టి మీకు ఒకటి చెప్పనా అండి, నిజానికి నాకు నాకు తెలిసిన వరకు ఈ చుట్టుపక్కల ఏదన్నా జరిగే సన్నివేశంలో నాకు రాని పని ఏదన్నా ఉందా అంటే నాకు రాని పనులు రెండే రెండండి. అసలు మీరు చెప్తే నమ్ముతారో లేదో కానీ మ్యాక్సిమం నాకు అస్సలు ఏ పని ఇది రాదు అని చెప్పడం నాకు అస్సలు నచ్చదు. ఏ పనైనా కానీ నాకు అది చెయ్యాలి అని చెప్పేసి చాలా ఇంట్రెస్ట్గా చేయడం నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇది రాదు కూడదు అనేది ఆ కాన్సెప్ట్ నాకు అస్సలు నచ్చనే నచ్చదు. ఏదైనా కానీ చేసి తీరుతా అన్నమాట. అందుకనే మీకు ఆల్రెడీ నా వీడియోస్లో అన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. ఎప్పుడు అక్క మీరు చా- చాలా యాక్టివ్గా ఉంటారు, మీరు చెయ్యని పని అని ఉండదు, అదే ప్రతి దాంట్లో కూడా మీరు ఫుల్గా అసలు ఇన్వాల్వ్ అయ్యి ప్రతిదీ కూడా అన్నీ నేర్చుకుంటూ ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. నిజమండి మీరు చెప్పేది. అండ్ ఇంతక చెప్పాను కదా, నాకు రా పా రాని పనులు ఏమన్నా ఉందా అంటే ఒకటి స్విమ్మింగ్, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చక్రవడ్డీ బారువడ్డీ లెక్కలు ఉంటాయి కదా చూసారా, అది అసలు నాకు ఆ లెక్కలు రెండు రావని చెప్పాలంటే సిగ్గుచేటు, కానీ అస్సలు నాకు రాని పనులు అవి రెండే అండి. నిజానికి చెప్తే కొందరికి నవ్వు రావచ్చు కానీ నాకు రాని పనులు అయితే first swimming. Swimming maybe నేర్చుకుంటే వస్తుందేమో, బట్ నేను ఎప్పుడూ అక్కడి వరకు వెళ్ళలేదు.
అవుట్ అవుట్ రెస్ట్ అక్క.
అది కూడా నేను నేర్చుకుంటే వస్తుంది కావచ్చు. ఇంకొకటి వచ్చేసి చెప్తాను కానీ మనం మిత్తి లెక్కలు అవన్నీ చేస్తాను చూసారా, అది పీటీఆర్ బై హండ్రెడ్ అదొక్కటి సొల్యూ అంటే తెలుసు సూత్రం, కానీ దాని గురించి ఆ లెక్కలు అంటే నాకు అస్సలు పడనే పడదు, నాకు రానే రాదు. నాకు రాని పనులు నేనైతే నిజంగా నిజాయితీగా ఒప్పుకుంటున్నా. సో అది బట్ ఎనీవేస్ చూద్దాం, ఇంకా వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తే అవి కూడా వస్తాయి కావచ్చు. కానీ నాకు తెలిసిన వరకు అయితే ఇవి రెండు అయితే అసలు నువ్వు రాని పనులు, నేను నేర్చుకుని పనులు ఇది. సో that మొత్తానికైతే ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్, అందరు అలసిపోయారు. నా వీడియో తీస్తూ ఉంటే నా హ్యాండ్ కూడా షేక్ అవుతుంది, అంత బాడీ పెయిన్స్. ఎలా అనిపించింది వీడియో, నచ్చిందా? మీ ఎక్స్పీరియన్స్ని కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది ఇవాల్టి video. Thank you for watching.